రెండు తెలుగు రాష్ట్రాల్లో కోళ్లకు bird flu వ్యాధి సోకింది. ఇప్పటికే లక్షలాది కోళ్లు బర్డ్ ఫ్లూతో మరణించాయి. అనేక కోళ్ల ఫారాలు మూసివేయించారు. ఏపీ నుంచి తెలంగాణకు కోళ్లు రాకుండా నిషేధం విధించారు. అనేక ప్రాంతాల్లో రెడ్ జోన్లను ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల పాటు చికెన్ తినటం కానీ గుడ్లు తినటం కానీ చెయ్యవద్దంటూ వైద్యులు సూచిస్తున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో చికెన్ అమ్మకాలను నిలిపివేశారు. పలు ప్రాంతాలను రెడ్ జోన్లుగా ప్రకటించారు. ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా, గుంటూరు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లోనూ bird flu సోకింది. వలస పక్షుల కారణంగానే bird flu సోకిందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విద్యార్థులకు మధ్యాహ్నమిచ్చే భోజనంలోనూ కోడిగుడ్డుపై ఏపీలో నిషేధం విధించారు. కోళ్ల ఫారాలు దాదాపు మూసివేశారు. పౌల్ట్రీలను పూర్తిగా ఖాళీ చేయించారు. అదే సమయంలో చనిపోయిన కోళ్లను నీటిలో పడవేయొద్దని సూచించారు. కొల్లేరు ప్రాంతానికి వచ్చిన వలస పక్షుల ఆధారంగానే ఈ bird flu సోకినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నా అది అధికారికంగా నిర్ధారణకు రాలేదు. అదే సమయంలో కొందరు బర్డ్ ఫ్లూతో చనిపోయిన కోళ్లను బయటపడేస్తున్నారని, వాటిని భూమిలో పూడ్చిపెట్టేయాలని అధికారులు చెబుతున్నారు. చికెన్ అమ్మకాలు చేస్తే చర్యలు తప్పవని, భారీ జరిమానాలు విధిస్తామని మున్సిపల్ అధికారులు చాటింపు వేయిస్తున్నారు. వైరస్ వేగంగా విస్తరిస్తుందని చెబుతున్నారు. చికెన్ అమ్మకాలు పడిపోవడంతో దాని ధరలు కూడా గణనీయంగా పడిపోయాయి. ఇలాంటి మరిన్ని ఇమీడియట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి SAS TV.